Jai Bheem Dalitha Vikasa Sangam ఆధ్వర్యంలో బుధవారపేటలో జరుగుతున్నటువంటి అంబేద్కర్ గారి యొక్క జయంతి ఉత్సవాలకు నన్ను ఆహ్వానించినందుకు సంఘం వారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ, నా పేరు చిన్నశేషన్న, నేను స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్గా గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తున్నాను. అంబేద్కర్ గారి గురించి అనేక మంది అనేక పుస్తకాల ద్వారా, పెద్దల ద్వారా ఎన్నో అంశాలు మనం తెలుసుకున్నాం. అయితే నేను గమనించింది ఏమంటే, అంబేద్కర్ ఆశయాలు అనేటివి సాధించేటువంటి దాంట్లో ఈ Jai Bheem Dalitha Vikasa Sangam ముందుంది అనే చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే విద్యార్థుల చదువు పట్ల ఆసక్తి కానీ, కోర్సు పట్ల అనేక కార్యక్రమాల ద్వారా అనేక అంశాలు విద్యార్థులకు తెలియజేస్తూ, మాలాంటి గవర్నమెంట్ ఉపాధ్యాయుల ద్వారా కూడా విద్యార్థులకు ఎన్నో మెలకువలు తెలియజేస్తూ, ఇంటింటికి అంబేద్కర్ కార్యక్రమం ద్వారా కూడా అనేక కార్యక్రమాలు చేస్తున్నందుకు మొట్టమొదటిగా సంఘాన్ని నేను అభినందిస్తూ, నీ కోసం నీవు జీవిస్తే నీవైపోతావు, కానీ జనం కోసం జీవిస్తే నువ్వు జనమైపోతావు, జనంలో ఉంటావు అనేటువంటి ఆ యొక్క అంబేద్కర్ ఆశయాలను ఈ యొక్క సంఘం కొనసాగిస్తూ ఉంది. కాబట్టి విద్యార్థులైన మీరందరూ ఖచ్చితంగా మంచిగా మంచి భవిష్యత్తులో మంచి స్థానంలో ఉన్నప్పుడు మాత్రమే అంబేద్కర్ యొక్క ఆశయాలను మనం నెరవేర్చిన వాళ్ళం అవుతాం. నేను పదే పదే చెప్తాను ఒకటే మాట, ఎప్పటికైనా సరే ఆస్తిలో అంతస్తులో మనం పేదవాళ్ళు కావచ్చు, కానీ మనం జ్ఞానంలో మాత్రం ఎంతో ధనవంతులము, సంపన్నులము. అలాంటి ధనాన్ని, అలాంటి మేధాశక్తిని మనం అందరూ ఉపయోగించుకొని మీరు మంచి స్థాయిలో ఫ్యూచర్లో ఉండి అంబేద్కర్ ఆశయాలను సాధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం.